అన్యాయమే ఇది చాలా అన్యాయమే.
తెలిసిపోయిందా?
కొంచెం మతిపోయింది, నువ్వు కలిసాకే మొదలైంది. కొందరు వచ్చి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే అమర్ మీద ఒక ప్రాంక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు స్లోగా మాట్లాడుతున్నా అంటే అమర్ అయితే పడుకున్నారనమాట. చాలా డేస్ అయింది కదా ప్రాంక్ వీడియో చేయక, సో ఒక ప్రాంక్ అయితే అనుకుంటున్నాను అనమాట. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, ఏం ప్రాంక్ చేస్తాననేది. మీకు ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అంటే ఇంకా ఏమైనా ఫర్దర్గా ఏమైనా ఫన్నీ వీడియోస్, ప్రాంక్ వీడియోస్ ఏదైనా చేయాలంటే కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసుంటే ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం లైక్ చేసి చూడండి. ఇంకా త్వరగా అయితే వీడియోలకి వెళ్ళిపోదాం, ఎందుకంటే మళ్ళీ అమర్ లేస్తే ప్రాబ్లం అయిపోతుంది అనమాట. వీడియో అంతా ప్రాంక్ అనేది ఫ్లాప్ అయిపోతుంది. సో ఇప్పుడు చూపించేస్తాను మీకు. ఇంకా కెమెరా అయితే సెట్ చేసుకోవాలన్నమాట. అమర్ అయితే అక్కడ అమర్ అయితే బెడ్రూమ్లో పడుకున్నారు. నేనైతే ఇక్కడికి వచ్చి మెల్లగా మాట్లాడుతున్నాను అనమాట. Let's go to the video.
అన్యాయమే ఇది చాలా అన్యాయమే.
తెలిసిపోయిందా?
ఏమొచ్చింది అనుకున్నావు?
ఇదొక హఠాత్ పరిణామం.
అమ్మో, ఏమొచ్చింది అనుకున్నావు?
有人。
ఓయ్,
లేవలే.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
అనుకున్నావు చెప్పు. ప్రాంక్. ఏమొచ్చింది అనుకున్నావు చెవు లోపలికి? ఆ? చెప్పా, మళ్ళీ ఊపుతా లేకపోతా, మళ్ళీ ఊపుతా లేకపోతా.
కొంచెం మతిపోయింది, నువ్వు కలిసాకే మొదలైంది.
పని లేదా?
Excuse me.
ఎట్లున్నది? మంచిగా ఉన్నదా? నేను అనుకుంటా నాకు.
నేను తింగరు వచ్చి.
అమ్మో, చెవు అంటుంది కదా, ఓ చెవు అంటుంది కదా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలా సార్.
ఉమ్? మరి అప్పటి నుంచి లేపుతుంటే లేస్తలేనే లేస్తలేవు, నాకు బోర్ కొడుతుంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సరే బాబు చెప్తాను.
అరే నిన్ను లేపడానికే నేను ఇట్లా చేసా, మళ్ళీ వండుకుంటా అంటావు.
ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ?
నాకు బోర్ కొడుతుంది.
ఏం చేద్దామంటావా?
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
అపరిచితుడురా నువ్వు.
ఎట్లా అనిపించింది?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఎట్లా పన్నెండు మళ్ళీ ఎట్లా అనిపించింది? పన్నెండు మళ్ళీ ఎట్లా అనిపించింది?
కాదు, ఏమొచ్చింది అనుకున్నావు చెవు లోపలికి చెప్పు.
నువ్వేం కాదు, నువ్వు చూస్తావు కదా.
నిజంగా అసలు ఎట్లా ఉన్నది అసలు, గుయ్యం అన్నది నాకు కూడా. ఇప్పుడు నేను కూడా ఒప్పుకున్నా కదా. ఈసారి అనుకుంటే చోళ నీళ్ళు వస్తాం మరి.
It's a chala clear sky. Uh, Suvid is munding. It's too hot. Uh, Chavanta coating.
Silent ఉన్నావు,
Time is up. Bad light.
ఏం మాట్లాడాలి?
మ్మ్, నిద్రలోకే లేచి ఏం మాట్లాడాలి అంట. ఎట్లా అనిపించింది చెప్పు చెప్పు.
ఏంటి ఫేస్ అంతా ఎట్లుంది?
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
ఇప్పుడు ఫేస్ ఇంపార్టెంట్ కాదు ఇడ్డా, నిన్ను నిద్ర లేపినానే లేదా అన్నది ఇంపార్టెంట్.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
ఈసారి వండుకున్నావు అనుకో, నెక్స్ట్ టైం చెవులో డైరెక్ట్ వాటర్ పోస్తా. అసలు బ్లాస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ అంత సౌండ్కి నువ్వు లేసావులే బాబా అని చెప్పేసి. చెవులో గాలి ఎట్లున్నది? ఇంకా నిద్ర పోతలేదా నీకు? వాటర్ పోయాలి ఈసారి.
ఏమద్దు.
మరి హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఎట్లా అనిపించింది ప్రాంక్?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఏం పోయింది అనుకున్నావు చెవులల్లో?
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
సౌండ్ వచ్చింది కదా, సౌండ్ వచ్చింది కదా, భయం.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
ఏంది పాము పోయింది అనుకున్నావు చెవులపలికి? చెప్పు.
హాస్యం సరదాగా ఉన్నారు శాస్త్రి గారు.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే అమ్మని అయితే అట్లా ఇట్లా చేసి నిద్ర అయితే డిస్టర్బ్ చేసేసిన అనమాట. అసలు ఫుల్ తిడతాడు అనుకున్నాను, ఎందుకంటే హెడ్ ఏక్ వస్తుందని చెప్పేసి పండుకున్నాడు. కానీ ఏమంత సీరియస్ కాలేడు. నార్మల్గా తొందరగా అయితే కంప్లీట్ అయిపోయింది ఈసారి ప్రాంక్. చాలా డేస్ అయిన వీడియోస్ చేయకని చెప్పేసి అసలు ఏం వీడియో చేయాలో అర్థం కాలేదు. సడన్గా అయితే ఇట్లా అప్పటికప్పుడే అనిపించింది అనమాట, ఇట్లా అమ్మని అయితే నిద్ర లేపాలని చెప్పేసి. వాటర్ పోదాం అనుకున్నా, అంటే లాస్ట్ టైం వాటర్ ఎట్లా వాటర్ ప్రాంక్ చేశాను కదా, సో బ్లాస్ట్ చేద్దాం అనుకున్నా. సో దగ్గర సౌండ్ వచ్చేటట్టు నార్మల్ ఉంటుంది, ఇట్లా గాలి అంటే బెలూన్లో గాలి పోతే ఏ రేట్లు ఉంటుంది అని చెప్పేసి అని చేసిన అనమాట. కానీ నేను కూడా ట్రై చేసిన, అసలు చోవంత ఎట్లా అనిపించింది. సో ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం ఎవరైనా చూసుంటే ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా ఏమన్నా ఫన్నీ వీడియోస్ కోసం కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. చెప్పొచ్చు కదా ఏదన్నా, అసలు ఏం మాట్లాడవు వీడియోలా.
బాయ్.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
మొదలైంది కొత్త పిచ్చి.
బాయ్ ఒక్కటి కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు.
చేస్తారులే.
అరే నువ్వు చెప్పు చెప్పు చెప్పు.
ఏంది ఫేస్ అంత ఎట్లున్నారు నిద్రపోయి అంత.
అరే నిద్రపోయినప్పుడు నిద్రలా ఉండకపోతే మంచిగా రెడీ అయ్యి అనుకుంటారు ఎవరైనా? మంచిగా రెడీ అయ్యి అనుకుంటారు ఎవరైనా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి? ఏం చేద్దామంటావా?
చెప్పు చెప్పు చెప్పు.
ఇదో ప్రశ్న నావా, నాకు అర్థం కాదు.
ఎప్పుడు అసలు నా వీడియోలో మాట్లాడు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి చెప్పు.
Hi friends,
హాస్యం సరదాగా ఉన్నారు శాస్త్రి గారు.
అమర్ శ్రావణి అఫీషియల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని.
Amar Sravani official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియోస్ అన్నిటిని, పాత వీడియోస్ అన్నిటిని, అరే పాత వీడియోస్ అన్నిటిని
తెలుసు కదనే రే, తెలుసు కదనే
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
అరే చెప్పొచ్చు కదా నువ్వు, నీ మాటలతో చెప్దామని చెప్పు ఒకసారి.
చెప్పేదే కదా. అవసరం లేదు, నువ్వు చెప్తావు కదా ఇంకేంది,
నేనే చెప్తే ఎప్పుడు నువ్వు చెప్పు కదా, అందుకే నువ్వు చెప్పు ఈసారి.
నువ్వు చెప్పరాదు ఇంకేంది.
నేను ఆల్రెడీ చెప్పిన, నువ్వు చెప్పు. అసలు నువ్వు మాట్లాడనే మాట్లాడు వీడియోలో. ఎవరైనా చూస్తే నేనే మాట్లాడతా అసలు మరి ఏం మాట్లాడు అని చెప్పేసి అనుకుంటారు. మాట్లాడు.
అవును మరి నేనేం మాట్లాడా, నువ్వే మాట్లాడు.
అరే
ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
సరే.
అంతే అంతే. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అమర్ అయితే హెడ్ఏక్ అని చెప్పేసి పండుకున్నాడు. ఇంకా వీడియోస్ చాలా డేస్ అయింది కదా అని చెప్పేసి నేను ఏదో ఒక వీడియో చేయాలి అని చెప్పేసి ఫన్నీ ఉంటుందని అప్పటికప్పుడే నాకు ఇట్లా థాట్ వచ్చింది చేద్దామని, అంతే, ఇంకేం లేదు. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో చెప్పండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను.